నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నిడదవోలులో 19 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించు 100 పడకల హాస్పిటల్ పనులకు శంకుస్థాపన చేసిన నిడదవోలు ఎమ్మెల్యే జె శ్రీనివాస్ నాయుడు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని సామాజిక ఆరోగ్య కేంద్రాల్లోని 30 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిగా నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నుండి 19 కోట్ల రూపాయల నిధులు మంజూరు కావడంతో నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ఈరోజు భూమి పూజ చేసి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ జగనన్న పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ల నియామకం, సదుపాయాల కల్పన తర్వాత నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రికి పేషెంట్ల తాకిడి పెరిగిన విషయాన్ని నిడదవోలు కాపునేస్తం కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల హాస్పిటల్గా అభివృద్ధి చేయడానికి నిధులు మంజూరు చేయవలసిందిగా కోరగా, అదే బహిరంగ సభలో నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల హాస్పిటల్గా అభివృద్ధి చేయడానికి 19 కోట్ల రూపాయలు మంజూరు చేశారని, దీనిలో భాగంగానే ఈరోజు నిడదవోలు ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు కల్పించడంలో భాగంగా ఈరోజు 100 పడకల ప్రభుత్వ హాస్పిటల్ నిర్మాణానికి శంకుస్థాపన చేశామన్నారు. ఈ సందర్భంగా నిడదవోలు నియోజకవర్గ ప్రజల తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడుతో పాటు పట్టణ మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ, వైస్ చైర్మన్లు గంగుల వెంకటలక్ష్మి, యార్లగడ్డ బాలరాజు, నిడదవోలు మండల ఎంపీపీ తిరుమళ్ల భాగ్యలక్ష్మి, జడ్పీటీసీ కొయ్యే సూరిబాబు, ఆసుపత్రుల సమన్వయాధికారిణి Sanath Kumari, medical superintendent AVRS Tatarao, hospital committee సభ్యులు, నిడదవోలు మండలంలో పలు గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, పట్టణ కౌన్సిలర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు, నిడదవోలు మండల పట్టణ అధ్యక్షులు, వైకాపా నాయకులు, కార్యకర్తలు, తూర్పుగోదావరి జిల్లా ఏరియా హాస్పిటల్ వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
తర్వాత అన్ని సదుపాయాలతో డాక్టర్లందరూ పూర్తిగా నింపి బ్రహ్మాండంగా సిహెచ్సి హాస్పిటల్ మనం వచ్చిన తర్వాత అన్ని సదుపాయాలతో డాక్టర్లందరూ పూర్తిగా నింపి బ్రహ్మాండంగా హాస్పిటల్ నడుస్తా అనుమతులు కూడా ఇస్తా ఉన్నాం. రకంగా మన దగ్గర ఉన్న సిహెచ్సి హాస్పిటల్ మనం వచ్చిన తర్వాత అన్ని సదుపాయాలతో డాక్టర్లందరూ పూర్తి.
పూర్తిగా నింపి బ్రహ్మాండంగా హాస్పిటల్ నడుస్తా ఉన్నటువంటి పరిస్థితుల్లో హాస్పిటల్లో ఖాళీలు ఎక్కువ అవుతా ఉంది, పేషెంట్లు ఎక్కువ వస్తా ఉన్నారు. దాన్ని 100 పడకలు చేయమని చెప్పి అడిగాడు. దానికోసం మరో 19 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దానికి కూడా శాంక్షన్ ఇస్తున్నాను అని సందర్భంగా తెలియజేస్తాను. అదే రకంగా
శంకుస్థాపన చేయటమే కాదు, మీరు చూసే ఉంటారు, మెటీరియల్ కూడా ఆల్రెడీ రావటం స్టార్ట్ అయింది. త్వరలోనే రేపెల్లుండే మరి ఇక్కడ కాంట్రాక్టర్ వాళ్ళ మనిషి కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూడా వచ్చారు, మరి అక్కడ ఉన్నారు వాళ్ళంతా. రేపెల్లుండే వాళ్ళు వర్క్ కూడా స్టార్ట్ చేయటం జరుగుతూ ఉంది. ఇంజనీర్ కూడా వచ్చారు, ఇంజనీర్స్ అందరూ ఉన్నారు. వాళ్ళ మనకి ఏదైతే సిహెచ్సి హాస్పిటల్ ఉందో అది ఇప్పుడు 30 బెడెడ్ హాస్పిటల్గా ఉంది. ఈరోజు 100 బెడెడ్ ఏరియా హాస్పిటల్గా అప్గ్రేడ్ చేయడానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన జననేత, మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నిడదవోలు టౌన్కి వచ్చినప్పుడు మనం కాపు నేస్తం 4వ విడత విడుదల కార్యక్రమానికి పబ్లిక్ మీటింగ్లో నేను కోరటం జరిగింది. అన్న, ఈ 30 బెడెడ్ హాస్పిటల్లో గతంలో ఈ డాక్టర్లు ఉండేవారు కాదు, మన ప్రభుత్వం వచ్చాక, మీరు ముఖ్యమంత్రి అయ్యాక గతంలో ఉండే ఇద్దరు డాక్టర్ల నుండి ఈరోజు దాదాపుగా 10 మంది డాక్టర్లు ఉన్నారు. మరి స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నారు, ఈరోజు అనెస్థీషియా ఉన్నారు, జనరల్ మెడిసిన్ ఉన్నారు, గైనకాలజిస్ట్ ఉన్నారు, అదేవిధంగా పీడియాట్రిషియన్ ఉన్నారు. వారితో పాటు ఎంబీబీఎస్ డాక్టర్స్ ఉన్నారు, డెంటిస్ట్ ఉన్నారు, మరి ఆప్థమాలజిస్ట్ టెక్నీషియన్ ఉన్నారు. వీరందరితో ఒక 10 మంది డాక్టర్స్తో, అదేవిధంగా స్టాఫ్ నర్సెస్, ల్యాబ్ టెక్నీషియన్స్, వీరందరితో పాటు ఈరోజు చక్కగా ఈరోజు హాస్పిటల్ రన్ అవుతా ఉంది. దీంతో గతంలో 30-40 మంది పేషెంట్స్ వచ్చే హాస్పిటల్కి ఈరోజు దాదాపుగా ప్రతిరోజు 200 పైగా పేషెంట్స్ వస్తా ఉన్నారు. ఇన్ పేషెంట్స్ కూడా గతంలో 4-5 ఉండేవారు. ఈరోజు 30-40 మంది ఇన్ పేషెంట్స్ కూడా ఉండటం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా అన్ని ఫెసిలిటీస్ కూడా మనం చేయటం జరిగింది. ఈ హాస్పిటల్లో ప్రస్తుతానికి మనం డిజిటల్ ఎక్స్రే పెట్టడం జరిగింది, dental services, blood bank, oxygen plant, ఇదే విధంగా పెద్ద ఎత్తున జనరేటర్ ఫెసిలిటీస్ అన్ని కూడా ఈరోజు ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఈ సిహెచ్సి నడపడం జరుగుతూ ఉంది. మరి జగన్ గారిని నేను ఎప్పుడైతే కోరానో ఈ హాస్పిటల్ సరిపోవట్లేదన్నా మా నిడదవోలు ప్రాంతానికి ఈ సిహెచ్సి హాస్పిటల్ని ఏరియా హాస్పిటల్ 100 బెడెడ్ ఏరియా హాస్పిటల్గా అప్గ్రేడ్ చేయమన్నప్పుడు ఆయన వెంటనే దాన్ని శాంక్షన్ చేస్తూ అదే డయాస్ మీద అదే స్టేజ్ మీద 19 కోట్ల రూపాయలు వెంటనే శాంక్షన్ చేయటం. మరి శాంక్షన్ చేయటమే కాదు, ఆ శాంక్షన్ చేసిన వెంటనే దానికి కావాల్సిన అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ అన్ని పాస్ చేసి దాని డిజైన్స్ అన్ని పూర్తి చేసి దానికి వెంటనే ఈరోజు మరి కంప్లీట్గా టెండర్ ప్రాసెస్ కంప్లీట్ చేసి వర్క్ అగ్రిమెంట్స్ కంప్లీట్ చేసి ఈరోజు వర్క్ ప్రారంభిస్తా ఉన్నారు. వర్క్ ప్రారంభించే రోజుని నేను పనులు మొదలుపెట్టే రోజుని ఈరోజు నేను శంకుస్థాపన చేస్తానని చెప్పడం జరిగింది. గతంలాగా తెలుగుదేశం ప్రభుత్వంలాగా ఏదో ఫౌండేషన్ స్టోన్ లేసి మాయమైపోవటం కాదు. ఈరోజు ఏ రోజైతే మనం వర్క్లు స్టార్ట్ అవుతాయి ఆ రోజు శంకుస్థాపన చేస్తానని చెప్పడం జరిగింది. అదే విధంగా ఈరోజు మరి ఈ వర్క్లన్నీ చేయటం జరుగుతూ ఉంది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నిడదవోలు ప్రాంతానికి అంతా కూడా ఈ త్వరలోనే దాదాపుగా 1 year పీరియడ్లో మేము ఈ 100 బెడెడ్ అప్గ్రేడ్ ఏరియా హాస్పిటల్ ప్రజలకి అంకితం చేస్తామని అందరికీ తెలియపరుస్తున్నారు. మరి అదేవిధంగా మన నిడదవోలు నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా జగన్ గారు ఏదైతే కోరారో ప్రతి మండలంలో 2 పిహెచ్సిస్ ఉండాలో, అదేవిధంగా మన దాంట్లో కూడా ఒకటి వేల్వెన్లో, రెండోది అదేవిధంగా మనకి శాంక్షన్ చేయటం జరిగింది. తాడిమడిలో పిహెచ్సి మనకి అప్గ్రేడ్ చేసి 2 కోట్ల రూపాయలతో ఇప్పటికే పూర్తి చేశాం. అదేవిధంగా మరి ఈ ప్రతి గ్రామంలో ఒక హెల్త్ క్లినిక్ ఉండాలన్న కాన్సెప్ట్తో ఈరోజు 9 కోట్ల 20 లక్షల రూపాయలతో మనం నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో ఒక్కొక్క సచివాలయానికి ఒక హెల్త్ క్లినిక్ చొప్పున ఈరోజు పెట్టడం జరిగింది. ఆ హెల్త్ క్లినిక్ లో కూడా మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ అని MLHP కూడా సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తూ, హెల్త్ సర్వీసెస్ అంటే ఏదో బిల్డింగ్ కట్టేసి ఊరుకుంటాం కాదు, అక్కడ మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ పెడుతూ మెడిసిన్ ఫెసిలిటీస్ పెడుతూ సింపుల్ ల్యాబ్ టెస్ట్లు అన్ని కూడా చేసే ఫెసిలిటీస్ అన్ని కూడా గ్రామ స్థాయి నుండి టౌన్ స్థాయి నుంచి సిటీ వరకు కూడా అన్ని చోట్ల కూడా అన్ని హాస్పిటల్స్ కూడా ఈ రోజు చక్కగా అప్గ్రేడ్ చేయడం జరుగుతా ఉంది. ఇంత చక్కటి హెల్త్ కేర్ సిస్టమ్ బహుశా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఉండుండదు. ఇక్కడ గ్రామ స్థాయి నుండి కూడా మనం ఈరోజు హెల్త్ కేర్కి అంత ప్రాముఖ్యత ఇవ్వటం జరుగుతూ ఉంది.
ఇవన్నిటితో పాటు ఇంకా అనేక అప్గ్రేడ్స్ చేయటం జరిగింది. అనేక పిహెచ్సిలో ల్యాబ్ ఎక్విప్మెంట్, డాక్టర్స్, నర్సెస్ అందరినీ కూడా అపాయింట్ చేసి ఈరోజు పూర్తి స్థాయిలో సిబ్బంది ఉండేటట్టు మనం ఏర్పాటు చేయటం జరిగింది. మన నియోజకవర్గంలో ఇవన్నిటితో కలిపి దాదాపుగా 34 కోట్ల రూపాయలు, 34 కోట్ల రూపాయలు కేవలం ఒక హెల్త్ సెక్టర్కి మనం ఇప్పుడు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి గారు చేసుకుంటూ వస్తున్నప్పుడు ఇవన్నీ కూడా మరి అమలు జరిగే సమయంలో ఏదో ఎలక్షన్స్ దగ్గర పడ్డాయని మేమన్నీ ఇప్పుడు ఏయో చేస్తున్నట్టు ప్రచారం తప్పకుండా తెలుగుదేశం వాళ్ళు చేస్తారు. ఎందుకంటే వాళ్ళు చేయలేకపోయారు, మేమన్నీ చేసుకుంటా వెళ్తా ఉన్నాం, వారికి ఇంకేం మాట్లాడాలో అర్థం కాక ఒక అసూయతతో కుళ్ళితో వారి తప్పకుండా విమర్శలకి రెడీ అవుతారు. కానీ ఈరోజు మనం గమనించాల్సింది, ఈ పనులన్నీ కూడా కోవిడ్ రాకుండా ముందే ఈ అన్ని కూడా పనులన్నీ కూడా వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రపోజల్స్ పంపించడం, అవన్నీ పనులన్నీ స్టార్ట్ చేయడం జరిగింది. మరి కోవిడ్ వల్ల అన్ని మీ అందరికీ తెలుసు, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఆర్థిక సమస్యలు రావటం, దానివల్ల ప్రాజెక్ట్స్ అన్ని లేట్ అవటం, అదేవిధంగా కొన్ని సందర్భాల్లో ఏదైతే మన ఆరోగ్య బ్రిడ్జ్ ఉందో మొత్తం ప్రాజెక్టే క్యాన్సిల్ చేయటం జరిగింది. మరి అలాంటప్పుడు నేను మళ్ళీ కూడా ప్రాజెక్టులన్నీ రివైవ్ చేసి కొత్త శాంక్షన్ ఆర్డర్స్ తీసుకొచ్చి మళ్ళీ నూతనంగా వాళ్ళకి గతంలో కాకుండా ఈరోజు నేరుగా సెంట్రల్ గవర్నమెంట్ నిధులు తీసుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్ నిధులతో ఈరోజు మనం జగన్ గారు ఒత్తిడి మీద సెంట్రల్ గవర్నమెంట్ నిధులు తీసుకొచ్చి ఈరోజు మనం ఆరోగ్య పూర్తి చేయటం జరుగుతూ ఉంది. నేను సంతోషమైన రోజున ఏరియా హాస్పిటల్ ఫౌండేషన్ మేము ఈరోజు చేసుకోగలుగుతున్నామంటే ఇదంతా కూడా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే. ఆయన వెంటనే 19 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మరి ఈరోజు అదేవిధంగా 670 కోట్ల రూపాయలు కూడా నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించి అనేక పనులు శాంక్షన్ చేస్తూ ఈరోజు ప్రత్యేకంగా ఈ హాస్పిటల్ శాంక్షన్ చేసినందుకు నిడదవోలు ప్రజల తరపున, నా తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి. అదేవిధంగా నిడదవోలు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుకుంటాను. జై జగన్.
ప్రభుత్వం విద్య, వైద్యం రెండు కళ్ళుగా ప్రాతిపదికగా చేసుకుని వచ్చింది. ఆ కలను సాకారం చేసుకుంటూ ఈ రోజు మనము 30 బెడెడ్ హాస్పిటల్ ను 100 బెడెడ్ ఏరియా హాస్పిటల్ గా డెవలప్ చేసుకున్నాము. ఇందులో భాగంగా మనకు ఆర్థోపెడిక్స్, ఈఎన్టీ, ఆప్థల్మాలజీ, ఇటువంటి డర్మటాలజీ, ఇటువంటి వివిధ విభాగాలు మనకి ఎక్స్ట్రా వస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా అందరూ ఉపయోగించుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇవన్నీ మనకు ఈరోజు మనం చేసుకోగలుగుతున్నాము అంటే దీనికి మనకు వెనుకల ఉండి మమ్మల్ని నడిపిస్తున్న ఎమ్మెల్యే గారికి నేను ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన కలెక్టర్ మేడం కూడా మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేస్తూ ముందుకు నడిపించారు. ఆ తర్వాత ఈ కన్స్ట్రక్షన్ పూర్తయిన తర్వాత మేము ఎమ్మెల్యే చేతులుగా ద్వారానే ఇది ఇనాగ్రేషన్ చేసుకుంటాము అని కూడా ఆశిస్తున్నాను.
Thank you.